తెలుగుదేశం జనసేన పార్టీలకు ఎందుకు ఓటు వేయాలని రాజమహేంద్రవరం లోక్సభ సభ్యులు మార్గాని భరత్రాం ప్రశ్నించారు. మంగళవారం మార్గాని భరత్ మీడియాతో మాట్లాడుతూ రైతులకు రుణమాఫీ చేస్తామని రైతులను నిట్ట నిలువున ముంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేశారు. కందుల దుర్గేష్ మంచి వ్యక్తి అని అటువంటి వ్యక్తి పార్టీలోకి వస్తే ఏ పార్టీ అయినా ఆహ్వానిస్తుందన్నారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో మహా రీజనల్ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లుగా రాజమహేంద్రవరం లోక్సభ సభ్యులు మార్గాని భరత్రాం తెలియజేశారు.
రాజమహేంద్రవరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా మెగా జాబ్ మేళా, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం బిగ్గెస్ట్ జాబ్ మేళా పెట్టనున్నాము. నిరుద్యోగ యువత అందరికీ కూడా శుభవార్త. ఎందుచేతనంటే రేపు ఉదయము అంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్స్కి నూట యాభై కంపెనీలు, రైట్ ఫ్రమ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దగ్గర నుంచి, బ్యాంక్స్ దగ్గర నుంచి, ఇట్లాగా ఎంఎన్సి కంపెనీస్ దగ్గర నుంచి, హెటిరో, కిమ్స్, ఇట్లాగా మొత్తము నేషనల్ వైడ్ ఉన్న కంపెనీస్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకి మార్గాని ఎస్టేట్స్కి రానున్నారు. రాజమహేంద్రవరం యూత్ అందరూ కూడా right from tenth class complete చేసేసిన తర్వాత ఫర్దర్ స్టడీస్ చేయలేని వాళ్ళ దగ్గర నుంచి స్కిల్డ్, అన్స్కిల్డ్, అక్కడి నుంచి పీజీ కోర్సెస్ కంప్లీట్ చేసిన వాళ్ళ దాకా వాళ్ళకున్న డిగ్రీ బట్టి, వాళ్ళకున్న ప్రతిభ బట్టి రేపు ఉదయము మార్గాని ఎస్టేట్స్లో జరగబోతూ ఉంది. రాజమహేంద్రవరం యువత అందరికీ కూడా శుభవార్తగా ఇవాళ అభివర్ణిస్తూ రేపు అందరూ కూడా రండి. ఎందుచేతనంటే ఐదు వేల ఉద్యోగాలు అని అంటే చిన్న అంశం కాదు, వన్ ఫిఫ్టీ కంపెనీస్ రావడం అని అంటే కూడా చిన్న అంశం కాదు. దీంతో పాటు లోకల్గా ఉన్న ఎవరైతే స్టోర్స్ కానీ లేకపోతే లోకల్గా ఉన్న ఎవరైనా కానీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. ఈ మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణము సుమారుగా నాలుగు ఎకరాలు కేవలం ఈ జాబ్ మేళాకి ఉపయోగిస్తూ ఉన్నాం. సో నేను రేపు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కనీస పక్షాన ఏడెనిమిది ఏడు ఎనిమిది వేల మంది యువత వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో అదే రకంగా రాజకీయ పార్టీలు ఎందుకు పెడతారండి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ పార్టీ ఏ రాష్ట్రమైనా కానీ ముఖ్యమంత్రి అభ్య ముఖ్యమంత్రి అవ్వాలని ఆస్పైర్ చేస్తూ పార్టీ పెడతారు ఎవరైనా కానీ. మరి బీర్ పార్టీ ఏంటనంటే కొంత డైలమా ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వేదానికి ఈయన పార్టీ పెడతా ఉన్నాడు, పార్టీ పెట్టాడు, అది దానికి ఆ స్టైల్లోనే వర్క్ చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి చెప్తా ఉంటాడు లోకేష్ అంత అవినీతి పరుడు లేదు, వాళ్ళ నాన్నగారికి తెలుసో తెలీదో ఈయన చేసే అవినీతి అని చెప్పాడు. మరి ఇలా చెప్పి మళ్ళీ వెళ్ళి వెళ్ళి ఒక పక్కనేమో బీజేపీతో పొత్తులో ఉన్నారని చెప్తా ఉన్నారు, మళ్ళీ ఇంకో పక్కనేమో చంద్రబాబు నాయుడు గారి చెంతన చేరుతూ ఉన్నాడు. మరి ఇది ఎక్కడ సిస్టమ్ అని అడుగుతా ఉన్నా. జనసేన కార్యకర్తలు కూడా అర్థమవుతా ఉంది.
పార్టీ నమ్ముకున్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్కే సీట్ ఇవ్వలేదు. వాళ్ళు ర్యాలీలు చేసి రోడ్డు ఎక్కిన సీటు కావాలి అంటే అడుక్కునే పరిస్థితి వచ్చింది. సో దుర్గేష్ కూడా పార్టీ మారుతారన్న కొన్ని సంకేతాలు కనపడుతున్నాయి, అంటే వైసీపీతో టచ్ లో ఉన్నట్టు. అది వాస్తవం.
అన్న నేను అయితే ఒకటి చెప్తానన్న, దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు వ్యక్తిగతంగా మంచి మనిషి, right person in the wrong party అని నేను భావిస్తూ ఉన్నా. ఇప్పుడు దుర్గేష్ గారు గతంలో వైఎస్ఆర్ కుటుంబంతో చాలా అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు దుర్గేష్ గారు నిజంగానే కనుక మా పార్టీలో లాస్ట్ టైం ఉండి ఉంటే ఆయన ఎమ్మెల్యే అయ్యేవాడు, బహుశా మంత్రి కూడా అయ్యేవాడేమో. మరి అంత స్థాయి ఉన్న వ్యక్తే. నేను ఇందాక చెప్పినట్టు right person in the wrong party. Durgesh గారు కూడా నిజంగా మంచి వ్యక్తులు ఇవాళ సంక్షేమం అందించే పార్టీల్లో ఉంటే ఇంకా రా ఇంకా మంచి చేయడానికి, ప్రజలకి మంచి చేయడానికి, ఆ నియోజకవర్గాలు మంచి చేయడానికి ఉపయోగపడతారు. అదొకటైతే నేను చెప్పగలుగుతాను.
చాలా మంది అసమ్మతిగా ఉన్నారు, పార్టీలు మారుతున్నారు. ఈ రోజు కూడా పార్థసారథి టీడీపీలో చేరడం జరుగుతుంది. అలాగే దుర్గేష్ వస్తే మీరు ఆహ్వానిస్తున్నారా?
ఏమండి ఖచ్చితంగా అండి, ఇప్పుడు మంచి వ్యక్తుల్ని కంపల్సరీ ఆహ్వానిస్తాం. అది కూడా అంటే నా లెవెల్లో నేను మాట్లాడేది కాదు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు డెసిషన్స్ తీసుకుంటారు. నిజంగా మంచి వ్యక్తులు పార్టీలోకి వస్తే ఏ పార్టీ మట్టుకి ఎందుకు వదులుకుంటుందండి?
ఎంపీ గారు, రాష్ట్రంలో గతంలో కూడా ఏ పార్టీ అభ్యర్థుల